ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయమునకు స్వాగతం. ఈ వీడియోలో వాస్తుశాస్త్ర ప్రకారం సెల్ఫులు ఒక ఇంట్లో ఏ దిశలో తీసుకుంటే మంచిగా ఉంటుంది అనే విషయం గురించి తెలియజేస్తా. అయితే సెల్ఫులు ఏ దిశలో తీసుకోవడం ఉపయోగం అన్నది వాస్తుశాస్త్రంలో చెప్పిండ్రు అంటే, సెల్ఫులు ఎందుకోసం తీసుకోవాలి? సెల్ఫులు బరువులు పెట్టేటందుకోసం తీసుకోవాలి. అయితే మరి వాస్తుశాస్త్ర ప్రకారం బరువులు ఏ దిశలో పెడితే అనుకూలంగా ఉంటుంది అనే విషయం గనక తీసుకుంటే, ఉదాహరణ మనం ఒక బరువును ఒక బైక్ పై వేసుకొని గనక వెళ్తుంటే ఆ వాహనం యొక్క ముందు భాగంలో బరువు పెట్టుకుంటే మన ప్రయాణం అనేది ఇబ్బంది ఉంటుంది. అదేవిధంగా వాహనం యొక్క హ్యాండిల్కు తాకించుకొని వెళ్తే ఎక్కువ దూరం ప్రయాణం చేయలేం. అదేవిధంగా వాహనం పక్కలకి తాకించుకున్నా కూడా కొంత అనుకూలత అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. మరి వాహనం యొక్క వెనుక భాగంలో ఆ యొక్క బరువులు పెట్టుకుంటే అప్పుడు మనకి ఏం జరుగుతుంది అంటే, మనకు ఆ బరువు తెలియకుండానే ప్రయాణం అన్నది సులభంగా సాగుతుంది. అయితే వాస్తుశాస్త్రానికి ఈ బరువులకి సంబంధం ఏంటి అని గనక తీసుకుంటే, వాస్తుశాస్త్రంకు ఆధారం ఏంటి అంటే భూమి. భూమి ఆధారం లేనిది వాస్తుశాస్త్రం లేదు. అయితే అట్టి భూమి మనకు ఆకాశంలో ఈశాన్య భాగం ముందుకేసుకొని తిరుగుతూ ఉంటుంది. ఆ భూమియే మన ప్రయాణానికి మొదటి ఆధారం. సో దానినే మనం ఆధారం తీసుకొని ఈ వాహన సూత్ర విధానంలో మనకి బరువులు పెట్టే విధానం అనేది చెప్పబడింది. అయితే ఈ వీడియోను మీరు వరకే చూసి పాటిస్తే మీకు మంచిది. అలాగే నలుగురికి తెలియజేసేలాగా గనక ఈ వీడియో షేర్ చేస్తే అందరూ బాగుంటారు. మన ప్రయాణం ఎలాగైతే వెనక బరువులు పెట్టుకొని వెళితే సానుకూలంగా ఉంటుందో, అలాగే ఈ వాస్తుశాస్త్రంలో చెప్పిన విధానంలో గనక బరువులను పాటిస్తే సంసారము చాలా సానుకూలంగా సాగుతుంది. ఒడిదొడుకులు లేకుండా అనుకూలంగా వెళ్ళేటందుకు ఈ వాస్తుశాస్త్రం యొక్క సూత్రాలు చాలా వరకు సహకరిస్తాయి. అందుకోసమే ఈ వాస్తుశాస్త్ర ప్రకారం సెల్ఫులు ఎక్కడ తీసుకోవాలి అనే విషయం తెలియజేయబడింది. అయితే వాహనం ఎట్లా దిక్కులకు తీసుకోవాలి అనే విషయం తెలియజేస్తున్నా.
ఉదాహరణ, ఇది ఈస్ట్ అనుకుంటే అంటే తూర్పు, ఇది వచ్చేసి సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయం, ఇది వచ్చేసి సౌత్ అంటే దక్షిణం, ఇది వచ్చేసి సౌత్ వెస్ట్ అంటే నైరుతి, ఇది వచ్చేసి వెస్ట్ అంటే పడమర, ఇది వచ్చేసి నార్త్ వెస్ట్ అంటే వాయువ్యం, ఇది వచ్చేసి నార్త్ అంటే ఉత్తరం, ఇది వచ్చేసి నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్యం. అయితే దిక్కులను ఇట్లా విభజించుకోవాలి. ఇట్లా విభజించుకున్నప్పుడు ఈ భాగం వాస్తు పురుషుడి తల భాగం, అంటే భూమి ఈ భాగం ముందుకు వేసుకొని తిరగడం అన్నది జరుగుతుంది ఆకాశంలో. అయితే ఈ భాగం తల అంటే వాహనం యొక్క ముందు భాగం ఇది అని. అదేవిధంగా ఈ నార్త్ కానీ ఈస్ట్ కానీ వచ్చేసి హ్యాండిల్ మాదిరి, బైక్ పట్టుకునేటటువంటి హ్యాండిల్ మాదిరి. అదేవిధంగా నార్త్ వెస్ట్ ఈ రెండు వచ్చేసి మనకు పక్క భాగాలు, వాహనం యొక్క సైడ్స్. అదేవిధంగా ఈ మూడు వచ్చేసి అంటే దక్షిణము, నైరుతి, పడమర, ఈ మూడు కూడా వచ్చేసి వెనికి భాగాలు. అంటే ఏదైనా సరే మనం ఒక గృహంలో బరువులను ఈ దిశల్లో గనక పెట్టుకుంటే సంసార జీవితానికి ఆటంకం లేకుండా ఆనందంగా ముందుకెళ్ళేటందుకు అవకాశం ఉంటుంది. అయితే ఈ విషయం నేను ఒక ఇల్లు ఉదాహరణతో ఏ ఏ దిశల్లో సెల్ఫులు తీసుకోవాలి, ఏ ఏ దిశల్లో తీసుకోకూడదు అన్నది తెలియజేస్తా. అయితే ఉదాహరణ, ఇది ఈస్ట్ అనుకుంటే అంటే తూర్పు, ఇది సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయం, ఇది సౌత్ అంటే దక్షిణం, ఇది సౌత్ వెస్ట్ అంటే నైరుతి, ఇది వెస్ట్ అంటే పడమర, ఇది నార్త్ వెస్ట్ అంటే వాయువ్యం, ఇది నార్త్ అంటే ఉత్తరం, ఇది నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్యం. అయితే ఉదాహరణ, సో ఇది ఒక హాలు, ఇది ఒక పూజ గది, ఇది కిచెన్, ఇది డైనింగ్, ఇది మాస్టర్ బెడ్రూము, ఇది టాయిలెట్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఈ విధంగా ఒక ఇంటిని తీసుకున్నప్పుడు ఇక్కడ బరువులు ఎక్కడ పెట్టాలి అంటే ఈ ఇంట్లో మనకు ఇది ఈశాన్యం అయితే ఈ రూమ్ లోకి వచ్చేసరికి ఇది ఈశాన్యం అవుతుంది. ఇది సూక్ష్మం. ఎప్పుడైనా సరే వాస్తుశాస్త్రంలో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మొత్తం కలిపి దిక్కులకు తీసుకునే సూత్రమే పాటించాలి. కానీ సూక్ష్మంగా మనం బరువులు పెట్టేటప్పుడు ప్రతి రూమ్ లో కూడా స్థూలమే సూక్ష్మ రూపంలో ప్రభావం ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా బరువులు తీసుకోకపోవడం అన్నది మంచిది. అయితే ఈ హాల్లోకి వచ్చేసరికి ఏమవుతుంది, ఇది ఈశాన్యం అవుతుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి వచ్చేసరికి ఇది ఈశాన్యం అవుతుంది. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ లోకి వచ్చేసరికి ఇది ఈశాన్యం అవుతుంది. టాయిలెట్ లోకి వచ్చేసరికి ఇది ఈశాన్యం అవుతుంది. పూజలోకి వచ్చేసరికి ఇది ఈశాన్యం అవుతుంది. సో అంటే ఈ విధంగా తీసుకోవాలి. సో ఇదే దిక్కులను ఇక్కడ చెప్పిన క్రమ పద్ధతిలోనే తీసుకుంటూ ఎక్కడైనా సరే మనం ఇక్కడ ఉదాహరణ బెడ్రూమ్ లో కనుక సెల్ఫ్లు తీసుకోవాల్సి వస్తే ఈ దక్షిణ గోడకు కానీ ఈ పడమర గోడకు కానీ తీసుకోవచ్చు. అయితే చాలా ఇండ్లల్లో ఇక్కడ ఒక మిస్టేక్ చేయడం అనేది చేస్తున్నారు. ఏంటి అది? పైన సామాను పెట్టుకోవడానికి సజ్జా వేసుకుంటారు. అప్పుడు వాళ్ళు ఇక్కడ ఇక్కడ రెండు సైడ్లు సజ్జా వేస్తున్నారు. అట్లా తీసుకోవడం ద్వారా తీసుకోవచ్చు, తప్పేమీ లేదు. బెడ్రూమ్ పెద్దగా ఉంటే తీసుకోవచ్చు. కానీ చిన్న బెడ్రూమ్ కొలతతో ఉన్నప్పుడు అట్లా కనుక తీసుకున్నట్లయితే ఏం జరుగుతుంది అంటే మనకు మంచం పెట్టుకునేటప్పుడు ఆ సజ్జా కిందికి మంచం వెళ్ళకూడదు, గ్యాప్ ఉండాలి. సో ఈ కొలతతో మనకు చేసుకున్నప్పుడు బెడ్రూమ్ అనేది అంత సౌకర్యంగా సెట్ కాదు. సో ఒక సైడ్ సెల్ఫ్ తీసుకుంటే చాలా మంచిది. అయితే అక్కడున్న పరిస్థితిని బట్టి ఎట్లా వీలవుతుంది అనే దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఏ రూమ్ లోనైనా సరే దక్షిణ దిశకు కానీ పడమర దిశకు కానీ సెల్ఫ్లు తీసుకోవచ్చు. అదేవిధంగా డైనింగ్ లో అయినా సరే ఈ పడమర దిశకు కానీ లేదా ఈ దక్షిణ దిశకు కానీ తీసుకోవచ్చు. కిచెన్ లో అయినా అంతే, ఈ రెండు దిశలు తీసుకోవచ్చు. పూజ రూమ్ లో ఏమైనా అవసరం ఉన్నా సరే మనకు ఈ దిశకు తీసుకోవచ్చు. అదేవిధంగా హాల్లో కూడా ఈ దిశకు కానీ లేదా ఈ దిశకు కానీ తీసుకోవడం మంచిది. అయితే ఎప్పుడైనా ఒకటి గమనించాలి, ఇక్కడ ఏంటి, పడమర దిశకు ఉంది అనుకోండి తూర్పు దిశకు కూడా తీసుకోవచ్చు, దక్షిణ దిశకు ఉంది అనుకోండి ఉత్తర దిశకు కూడా తీసుకోవచ్చు. ఎందుకు అంటే బ్యాలెన్స్ అవుతుంది కాబట్టి. ఇక్కడ ఒకటే సూత్రం ఇంపార్టెంట్ గా గమనించాల్సింది ఏంటి, ఈశాన్యం అనేది బరువు లేకుండా ఉండాలి. తర్వాత తూర్పు ఉత్తరాలు తక్కువ బరువుతో ఉండవచ్చు. ఈ రెండు కూడా ఆగ్నేయము, వాయువ్యము ఎప్పుడూ బ్యాలెన్స్ గా బరువులు చూసుకోవాలి. అదేవిధంగా దక్షిణ, పడమర, నైరుతి ఈ భాగాలలో బరువులు పెట్టడం మంచిది. సో ఈ విధంగా గనక మీరు గృహంలో సెల్ఫ్లు పెట్టుకున్నట్లయితే ఆ గృహం మీ యొక్క అనుకూలతకు, మీరు ఏ యోగం కావాలనుకున్నా సరే ఆ యోగానికి, మీ జీవిత ప్రయాణానికి ఆ గృహం సహకరించే అవకాశం అనేది ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఎక్కువ మందికి తెలియజేసేలాగా, ఎందుకు చాలా మంది జీవిత ప్రయాణంలో రహస్యం తెలియక ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. వాస్తుశాస్త్రంలో ఉన్నటువంటి గొప్ప రహస్యం ఇది. ఆ విషయం మీకు తెలియజేసిన మీరు కూడా కొందరికి తెలియజేయండి. అదేవిధంగా ఈ ఛానల్ యొక్క నోటిఫికేషన్ వచ్చేటందుకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.